ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2716 అడుగుల 4 అంగుళములు.
ఈరోజు
2716 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
alapati raja గారి జన్మదినం. అందరి ఆప్తులు, మన ప్రాంతంలోనే డెల్టా టైగర్ అని పేరు తెచ్చుకున్న వ్యక్తి, అందరి కోసం నేనున్నానంటూ ప్రతి పనులు ముందంజలో ఉంటూ ఈ ప్రాంత ప్రజానీకానికి చాలా దగ్గరగా రాజా అన్న రాజా అన్న అంటూ పిలువబడే alapati rajendra prasad గారి జన్మదినం సందర్భంగా ఎన్నో మరెన్నో ఇలాంటి రోజులు రావాలని, నిండు నూరేళ్ళు ఆహ్లాదంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఆయన ఉండాలని ఆ భగవంతుడు మనందరం ఈ సభాముఖంగా కోరుకుంటూ ఆ భగవంతుడు ఆశీర్వాదాలు alapati rajendra అన్నకు అందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ బాపట్ల నియోజకవర్గ ప్రజలందరి తరపున alapati rajendra అన్నకి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. Thank you.
ఇప్పుడు ప్రదర్శనకు వస్తున్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరపున అమౌంట్ బహుకరించవలసిందిగా బాపట్ల శాసనసభ్యులు.